గొర్రెల కాపర్లు సంఘమైతే, దేవుడు పంపించిన దూత ప్రసంగికుడైతే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని పాటలు పాడింది పరలోక సైన్య సమూహము అయితే, క్రిస్మస్ సందేశము ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు జన్మించాడు. అది మొట్టమొదటి క్రిస్మస్ సెలబ్రేషన్. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు జన్మను గూర్చిన వార్త అది క్రైస్తవులకు మాత్రమేనా? యేసుక్రీస్తు యొక్క జన్మను గూర్చిన సువార్త, యేసుక్రీస్తు యొక్క జన్మ యొక్క కారణము కేవలం క్రైస్తవులకు మాత్రమే ఇది సువార్త. వాస్తవంగా యేసుక్రీస్తు జన్మించక మునుపు భూమి మీద క్రైస్తవులు లేరు. క్రైస్తవులు అనంటే క్రీస్తును వెంబడించువారు. అది యేసుక్రీస్తు జన్మించిన సందర్భం కనుక అప్పటికి భూమి మీద క్రైస్తవులు లేరు. మరి ఎవరికి ఈ సందేశం? యేసుక్రీస్తు మీ కొరకు రక్షకుడిగా జన్మించాడు అనే ఈ సందేశం ఎవరి కొరకు? ప్రజలందరి కొరకు. యేసుక్రీస్తుకు మతం లేదు, యేసుక్రీస్తుకు కులం లేదు, యేసుక్రీస్తుకు ప్రాంతీయ తత్వం లేదు. ఆయన లోక రక్షకుడు, అందరికీ ప్రభువు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అనగా యేసు ఈ లోకంలో జన్మించిన కారణం ఏమిటంటే లోకాన్ని రక్షించటానికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించటానికి యేసు ఈ భూమి మీద జన్మించాడు. ఎవరైతే యేసును అంగీకరిస్తారో వారందరినీ దేవుడు పరలోకంలో అంగీకరిస్తాడు. ఆ యేసు నీ హృదయము అనే తలుపు బయట నిలబడి తడుతున్నాడో, ఈరోజు ఎవరైతే మీ హృదయపు తలుపు తెరుస్తారో మీ హృదయంలో యేసు అడుగు పెడతాడు. ఎవరి హృదయంలో యేసు అడుగు పెడతాడో వారు పరలోకంలో ఒకరోజు అడుగు పెడతారో, అందులో సందేహం లేదో. ఈరోజు ఎవరైనా ఉన్నారా యేసును మీ హృదయంలోనికి రానిచ్చేవాళ్ళు?